Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే, మీరు అందరూ తింటారు కాజా, ఈరోజు మనతో పాటు ఉంది పూజ.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ అయినా పోరీ దత్తకు మళ్ళీ నువ్వు తానా తందానా.
చూడడానికి చాలా మంచిగా, చాలా పద్ధతి, అందంగా, చాలా క్యూట్ ఉన్నారు. మీరు ఇట్లాంటి జోనర్కి రావడం అవసరం అంటే ఏం చెప్తారా? సో ఇప్పుడు ఇప్పుడు ఒక నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే నేను కూడా మీకు అభిమానినే, ఒక అభిమానిగా అడుగుతున్నా. ఇప్పుడు రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో మా ఫాలోవర్స్ అసలు మీరు ఏమి ఇస్తున్నారు అంటే ఏం చెప్తాం?
కనబడతలేవు. సరేనమ్మా, నేను పోతున్నా.
ఏమి ఇవ్వాలి మీకు? నేను చేసే మీకు నచ్చుతున్నాయి, లైక్స్ ఇస్తున్నారు, ఫాలో చేస్తున్నారు, అభిమానం ఇస్తున్నారు, అంతే చాలు కదా.
ఓకే, ఇందాక నేను గూగుల్లో సెర్చ్ చేసిన ఈ భూత పురాణం ఎక్కడ నేర్చుకోవాలని సెర్చ్ చేస్తే నాకు సెంటర్ దొరకట్లేదు.
ఓకే,
అంటే మీరు కానీ రేణు గోనె కానీ కొంతమంది అమ్మాయిలు అంటారు, అంటే మీ అంతా భూత పురాణం ఇక్కడ కోర్స్ నేర్చుకున్నారా, మీ అంత క్లాస్మేట్సా?
గలీజ్గా చేసేవాళ్ళని ఇది చేసేది తప్పు అని నేను చెప్పి తిడుతుంటాను, కానీ నేను అయితే గలీజ్గా చేయట్లేదు కదా.
ఇప్పుడు గలీజు చేసే వాళ్ళు వాళ్ళ కంటెంట్, వాళ్ళని తిట్టడం మీ కంటెంటా?
అవును, అంతే.
అంతే, సొంతంగా మీకంటూ టాలెంట్ లేవు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి.
మీకు ఇన్స్టాగ్రామ్ లో రెండు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సో మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అనాలా, ట్రోలర్ అనాలా, లేకుంటే స్క్రాప్ బ్యాచ్ అనాలా?
స్క్రాప్ అని ఎలా అంటావు నువ్వు? నీకు అందులో స్క్రాప్ ఎక్కడ కనిపించింది?
ఓకే, మీరు మాట్లాడే బూతులు స్క్రాప్లకు రావా మరి?
మళ్ళీ పంచి.
ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా ఆ బూత్ మాట నేర్చుకోవాలి, ఆ బూత్ పరంగా నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి? మీ దగ్గర మనం ట్రైనింగ్ తీసుకోవాలా?
అలా ఎలా ఇస్తావు?
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? మైండ్ నుండి మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఎందుకు నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నానా?
ఓకే, మీరు బూత్ మీరు బూత్ పురాణం మాట్లాడలేదా? మరి ఎలా వస్తున్నాయి మీకు?
అలా వచ్చేస్తాయి అంతే. మీరు పత్తిత్ మాటలు మాట్లాడకండి. బూతులు అందరికీ వస్తాయి. కొంతమంది ఓపెన్ అవుతారు, కొంతమంది ఏం తెలియనట్టు నటిస్తారు అంతే. ఓకే,
ఇందాక మీరు పత్తి అన్నారు కదా, పత్తి అంటే ఏం అసలు?
బూతే నాకు మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. సో ఫస్ట్ లో నాకు బూతులు వచ్చేవి కాదు. ఇంకా అలా కంటిన్యూ చేసి చేసి
మీకు మ్యారేజ్ అయింది, మిమ్మల్ని ఆంటీ అనొచ్చా?
బొక్కలో క్వశ్చన్స్ అన్ని నాకు అడక్కు. ఆంటీ అక్క
మీకు మ్యారేజ్ అయింది కదా అంటే ఓకే, నేను పూజ ఆంటీ అంటున్నా, ఎవరు ఫీల్ అవుతున్నా మీరు?
సరే, అది వేస్ట్ ఫీల్ అవుతాను. మరి నువ్వు ఇంటర్వ్యూ పిలిచి ఇంటర్వ్యూకి సంబంధించిన మంచి మంచి క్వశ్చన్స్ అడగాలి. తొక్కలో క్వశ్చన్స్ అడిగి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి
కాదు, ఎందుకు అంతగానో ఫీల్ అవుతారు? ఆంటీ అంటే తప్పేం
ఏ నువ్వు ఇంటర్వ్యూకి పిలిచి తొక్కలో క్వశ్చన్స్ అన్ని అడుగుద్దాం నాకు.
అంటే చెప్పేంత.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T.